విద్యార్థులు తమ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఇంటర్ బోర్డు ఉమ్మడి జిల్లా స్పెషల్ అధికారి వి రమణారావు అన్నారు బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య ఆదేశాలతో జిల్లా కేంద్రంలోని పలు కళాశాలను పరిశీలించారు ఈ సందర్భంగా కళాశాల విద్యార్థుల హాజరు ఉపస్థితి రికార్డుల పరిశీలన ప్రాక్టికల్ ల్యాబ్లను పరిశీలించి ఉపాధ్యాయులతో ప్రత్యేక భేటీ నిర్వహించారు విద్యార్థులు ప్రధానంగా తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా విద్యను ఆర్జించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆయన అన్నారు ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రాక్టికల్ నిర్వహణపై అనుసరించాల్సిన విధానాలను అధ్యాపక బృందానికి తెలియజేసి విద్యార్థులు ఇన్స్టాగ్రాములు వాట్సాప్ లు తదితర చేసుకోకుండా ఇంటర్బోర్డ్ రూపొందించిన యూట్యూబ్ ప్రాక్టికల్ తరగతులను ఫాలో కావాలని దీని ద్వారా విద్యార్థులకు ప్రాక్టికల్ గా అవగాహన పెరిగి పూర్వజ్ఞానంతో ప్రాక్టికల్ సమయంలో రాణించగలుగుతారని తెలిపారు ప్రతిరోజు ఒత్తిడి తగ్గించుకోవడానికి ఐదు నిమిషాల పాటు యోగా చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉండి అనుకున్న లక్ష్యం సాధించడానికి యోగా ఎంతగానో ఉపకరిస్తుందని అన్నారు హై స్కూల్ విద్యకు ఇంటర్ విద్యకు ఉన్న వ్యత్యాసాన్ని మర్కట కిషోర్ న్యాయం మార్జాల కిషోర్ కు సంబంధించిన జీవన విధానాన్ని విద్యా విధానానికి సరిపోల్చి కళాశాల విద్య ఏ విధంగా ఉంటుందో విద్యార్థులకు కథ ద్వారా అవగాహన కల్పించారు విద్యార్థులు విద్యార్థిని ధ్యేయంగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యానికి ప్రణాళిక సిద్ధం చేసుకుని అధ్యాపక బృందం సహకారంతో ముందుకు వెళ్లాలని ఆయన తెలిపారు కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం జయ రంగారెడ్డి రాజేశం సుధాకర్ రెడ్డి గోపాల్ రమేష్ బాబు అరవింద ఎస్ మాధురి పి జోస్నా పి సుధీర్ ఎన్ చారి జి జ్యోస్న తదితరులు పాల్గొన్నారు సో హిందీ అంటే ఫస్ట్ ఇంకొకటి ఉంది యో ఇన్ఫెట్ కోర్స్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇద ఇన్స్ట్రుమెంట్స్ అంటే చాలా సందర్భాలలో తిననగా చాలా పెద్దోళ్ళు ఇంకా వీడే పర్చేస్తారు సో ఆఫ్టెన్ ఆఫ్టెన్ స్టూడెంట్స్ సమ్ టైమ్స్ అకడమిక్ యూనివర్సిటీ టైమ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ సో వి కెన్ విత్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ రైట్ సో ఎంట్రకి చిన్న పిల్లలకి ఎప్పుడైనా చింతకిల్లలు పెంచుతారు కదా इंटर्मीडियट विद्याशाख कमीशनर सी श्रीकृष्ण आदि सार गारी आदेश मेरे की स्पेल आफीसर नरेंगर जिले की मड़ी करी अंदर भाग अनेक कलाशाल अकाडमिक ऐक्टिवटी एट जो चूटा की ఈరోజు సందర్భంగా ఆ సందర్భంగా నేను ఇప్పుడు శ్రీవాణి కాలేజ్ విద్యాలకు వచ్చాను సో ఇక్కడ ఉండే ల్యాబరేటరీస్ని పరిశీలించడం జరిగింది ఇక్కడ ఉండే విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఎలా మేము అనుకుంటున్నాము అంటే ప్రాక్టికల్స్కి ముఖ్యంగా సైన్స్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ చాలా ప్రాధాన్యం కాబట్టి వాటికి ఈసారి ప్రాధాన్యత ఇవ్వాలని అదేవిధంగా యోగా మానసిక ప్రశాంతత కోసం పిల్లలు స్ట్రెస్ గురి కాకుండా పరీక్షల సమయంలో యోగా పద్ధతులు హెల్త్ ప్రోగ్రామ్స్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా పిల్లలకు ఆటలు కూడా ఆడించాలి సో ఇట్లా చేయడం వల్ల విద్యతో పాటు ఒక సర్వతోముఖాభివృద్ధికి మనము మన కళాకారులు పాటుపడాల్సి ఉంటుంది అందులో భాగంగా ఈరోజు టీచర్స్తో జరిగితే లెక్చర్స్తో వాళ్ళకి ప్రాజెక్టు చేసారు ప్రాజెస్ని ప్రాక్టికల్స్ మీద ప్రాధాన్యత ఇవ్వాల్సింది సైన్స్ వాళ్ళకి పూజల మీద ప్రాధాన్యతవాల్సింది యోగా మీద ప్రాధాన్యత మీద విధించిన ప్రజలు అలాగే ఇక్కడ డిజి స్కూల్ అంటే డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా అవుతుంది దాన్ని